మీరు కెమెరామెన్‌గా మారినప్పుడు మీకు సూచనలు ఏమైనా ఇచ్చేవాళ్ళండి ఆయన? స్టార్టింగ్ రోజుల్లో?
నాకు బాగా బాగా హెల్ప్ఫుల్గా ఉండేవారు, బాగా హెల్ప్ఫుల్గా ఉండేవారు.
హుహు.
ఇప్పుడు ట్రిక్ షాట్స్ కానివ్వండి, ఏ షాట్, because ఆయన డైరెక్టర్, ఆయన అన్ని శాఖల గురించి ఆయనకు తెలుసు, దాంట్లో అవగాహన ఉందండి.
హ్మ్. అదే.
Because ఆయన చాలామంది టెక్నీషియన్స్తో పనిచేసిన మహామహులు, కేవీ రెడ్డి గారు కానివ్వండి, Marcus Bartley cameraman, one of the top most cameraman Rahman గారు, అట్లాగే బిఏ సుబ్బారావు గారు.
హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్.
సో వీళ్ళు ఎట్టా చేస్తున్నారు ఏంటి ఇవన్నీ ఆయన బాగా అబ్జర్వేషన్ అండి.
హ్మ్.
ఎవరి దగ్గర ఆయన అసిస్టెంట్ చేయలేదు.
అదే.
సో ఆయన ప్రతి శాఖలో ఆయనకి ఇది ఉందండి, అవగాహన ఉంది.
హ్మ్. అదే.
సో నేను ఎప్పుడైనా కొంచెం దాని ఒక ఈ టిక్ షాట్ అది అంటే, నాన్న ఇట్లా చేస్తే ఎలా ఉంటుంది అని ఆయన సూచనలు ఇచ్చేవాడు.
సూచన ఇచ్చేవాళ్ళు.
సూచనలు లేదు, ఇటు చేస్తే ఎలా ఉంటుంది ఆలోచించాను, కరెక్టే.
ఆర్డర్ ఏసేవాళ్ళు కాదు. హ్మ్.
సో కరెక్టే, ఆయన చెప్పింది కరెక్టే.
ఆయన చెప్పేది కరెక్ట్ అయ్యేది.
సో నాకు బాగా సపోర్ట్గా ఉండి నేను ఇన్ఫ్యాక్ట్ ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాను.
హ్మ్. ఓకే.
అది ఇట్టా కాదు ఇలా కూడా చేయొచ్చు, because ఆయన ఆ కెమెరామెన్తో పనిచేశాడు.
హ్మ్. ఓకే.
ఆయన ప్యూర్ అబ్జర్వేషన్లో నాకు సూచనలు ఇచ్చేవారు, నాన్న ఇట్లా చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించు అని.
అదే. హ్మ్. ఇప్పుడు డ్యూయల్ రోల్ అట్లా అనుకున్నప్పుడు మాస్క్ షాట్ అంటారు. మాస్క్ అంటే ఎలా చేసేవాళ్ళండి అది?
అదండి ఆ రోజులో మిచ్చల్ కెమెరా అది.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లో అంటే అంత టెక్నాలజికల్గా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది, మనం స్క్రీన్ మీద చూడొచ్చు, మానిటర్ల మీద చూడొచ్చు.
అవును. అదే.
అప్పుడు ఆ రోజులో లేదండి, అప్పుడంతా కెమెరా వ్యూ ఫైండర్లోంచి చూడాలి, ఒకసారి షిఫ్ట్ చేస్తే మళ్ళీ అది కూడా కనపడదు, జస్ట్ ఓనే ఒక ఇదిగా చూసుకున్నాను.
హ్మ్. ఓకే.
సో ముందు గ్లాస్ ఉండేది, బ్లాక్ పేపరు, అది మేము కట్ చేసుకునేవాళ్ళం, మార్క్ చేసుకునేవాళ్ళం, ఇది ఇక్కడ ఇది అక్కడ మాస్క్ వేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అదైన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేవాళ్ళం, మళ్ళీ ఈ ఇంకో ఇది తీసి ఇంకో సైడ్ వేసి ఇది ఎక్స్పోజ్ చేసేవాళ్ళం. అంటే జరుగుతూ ఉండేది మాస్క్.
హ్మ్. ఓకే. హుహు. మీ చిన్నప్పుడు షూటింగ్‌లకెళ్ళి హ్మ్.
అప్పుడు సీజేలు ఇవన్నీ ఏం లేవండి, ఓన్లీ ప్యూర్.
ఆ! లేవు గదా! అవును.
అప్పుడు టెక్నీషియన్ అంటే అదండి.
అదే.
ఇప్పుడంటే ఎవరు పడితే వాళ్ళు టెక్నీషియన్సే.
నాకేమనిపిస్తూ ఉంటుందంటే, ఇప్పుడు మనోళ్ళు పాన్ ఇండియా హీరోలు, పాన్ ఇండియా హీరోలు అంటున్నారు కదండీ! నాన్నగారు ఈ రోజుల్లో పుట్టుంటే, ఆయన వరల్డ్ హీరో అయిపోయేవాళ్ళు కదండీ అసలు.
ఇంటర్నేషనల్ స్టార్ ఆ రోజులోనే అయిపోయారండి.
ఆ ఇంటర్నేషనల్ స్టారు. ఆ రోజు అయిపోయారు. అవును.
ఆ రోజులో ఇంటర్నేషనల్ Nartanasala అసలు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్ళింది.
అవును. మాయాబజార్ గాని, Nartanasala గాని.
అప్పుడు ఆ రోజులో ఇంటర్నేషనల్ స్టారే ఆయన, పాన్ ఇండియా స్టార్ ఎప్పుడో అయిపోయారు ఆయన.
ఆ! అదే.
ఏ నయా ఆద్మీ ఇటువంటి సినిమాలు 2-3 సినిమాలు ఆయన.
ఆ! అదే.
ఇప్పుడు పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు, కానీ మొట్టమొదటి పాన్ ఇండియా స్టార్ ఆయన అండి.
అంటున్నారు. అదే. కానీ ఇప్పుడున్న సౌండ్ సిస్టమ్ గాని, ఈ సీజీ వర్క్ గాని, ఇప్పుడు కూడా ఘంటసాల గారు ఉండుంటే, నాన్నగారు ఉండుంటే అసలు ఊహించుకుంటేనే ఒక మహాద్భుతం.
వండర్స్ చేసేవాళ్ళండి.
అదే.
వింతలు చేసేవాళ్ళు ఎన్నో.
<laughs> ఆ!
డెఫినెట్గా.
హ్మ్.
బట్ అది ఇప్పుడు ఆ పౌరాణిక చిత్రాలు ఇప్పుడు తీయాలంటే తీయలేమండి.
అదే.
ఆ పౌరాణిక చిత్రాలు ఇప్పుడున్న టెక్నాలజీతో మీరు అన్నట్టు ఆయన ఉంటే, ఘంటసాల గారు ఉండుంటే, రామారావు గారు ఉండుంటే అంటే అది అద్భుతం అది.
ఆ! ఉండుంటే అద్భుతం అసలు. మహాద్భుతమే చెప్పాలంటే.
అవును అవును
హ్మ్. ఏదేమైనా ఆయనతో ఇన్ని పాత్రలు దేవుడే చేయించుకుని ఉంటాడండి.
అవును
ఆ దేవదేవుడే ఆ ఈయనలో ఆవహించి చేయించుకుని ఉంటారు నేను అనుకోవటం.
అంతే అండి.
మీరు అన్నట్టుగా యోగ నిద్రలో ఉండటం వల్ల ఇవన్నీ షార్ట్ గ్యాప్‌లో షాట్ రెడీ అనగానే కళ్ళు మూసుకున్న వాళ్ళు వెంటనే లేచేవాళ్ళట.
అవును అవును కరెక్ట్. అవునండి.
అది కూడా చెప్తున్నారు చాలామంది.
అవును. మీరు అడిగారు కూడా ఏంటి ఆ షార్ట్ టైంలో ఆయన అంత గ్లోగా ఎట్లా ఉండేవాడు, ఆ ఫేస్ అంత ఫ్రెష్గా ఎలా ఉండేదని.
ఆ! అదే.
అంతే అండి అది. మరి అది కొన్ని కొన్నిటికి జవాబులు ఉండవు.
అదే.
<laughs>
ఇంకోటి ఏంటంటే అండి, అసలు అంత అందమైన రూపం అండి. నాకు తెలిసి భూప్రపంచంలో మళ్ళీ పుట్టరండి.
ఇప్పుడు
100% షూర్.
కరెక్ట్.
హ్మ్.
ఆర్టిస్ట్కి ఎక్కడో ఒక చోట ఏదో ఒక డిఫెక్ట్ ఉంటుందండి, ఏదో ఒక డిఫెక్ట్ యాజ్ అ కెమెరామెన్గా కూడా.
ఉంటది.
సో ఆ యాంగిల్ని మేము అవాయిడ్ చేయడానికి చూస్తాం.
హ్మ్. అదే.
ఎందుకంటే ఆర్టిస్ట్ హీరో అంటే గ్లామరస్గా కనపడాలి, అందంగా కనపడాలని చేస్తాం.
హ్మ్. అవును.
కాకపోతే రామారావు గారు హీఈస్ the only hero అండి, ఆయనకి ఎక్కడా డిఫెక్ట్ లేదండి.
అవును.
ఏ యాంగిల్లో పెట్టినా అందంగా కనపడేవాడు అసలు.
హ్మ్.
ఆ ఇదే వేరండి అసలు.
ఓకే. హ్మ్. కానీ ఎక్కడ నిమ్మకూరు, ఎక్కడ చిన్నపట్నం అండి అసలు. మరి నిజంగా నేను మా మచిలీపట్నం. నేనేం చేసేవాడినంటే ఎన్టీ రామారావు గారి ఇల్లు చూద్దామని చెప్పేసి మా మావయ్య సైకిల్ వేసుకుని అక్కడికి వచ్చి ఆ ఊరు ఇంటికి చూసేవాడిని.
అవును
NTR బ్రదర్స్ అని ఉండేది బిల్డింగు, దాని మీద రాసి ఉండేది.
అవును
అక్కడ గేదెలు అవన్నీ ఉండేవి, చూసి వెళ్ళిపోయేవాడిని.
ఉన్నాయి. <laughs> అంతే కదండి. ఇప్పుడు చెప్పలేం, ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ఆయన మోతుబరి కూడా కాదు, సాధారణ రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా పెరిగి ఒక
ఆ! అదే మామూలు. హ్మ్. మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే దాన్ని వదులుకుని, ఈ రోజుల్లో ఎవరైనా వదులుకుంటారండి?
వదులుకుని <laughs> ఈ రోజులు కదా, ఆ రోజుల్లో అయినా ఆయన వదులుకున్నాడంటే.
అదే. అవును.